ఈ జీవితంలో మనం ఎంతో మందిని కలుస్తూ ఉంటాం, ఎంతో మందితో మాట్లాడుతూ ఉంటాం. ఎంతో మంది సంతోషంగా కనిపిస్తారు, ఇంకెంతో మంది దిగులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ ఇది మీరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి, ఎవరు ఎక్కువ సంతోషంగా ఉంటున్నారు అన్నది, ఎవరు ఎక్కువగా దిగులు పడుతున్నారు అన్నది. అప్పుడు మీకు సంతోషంగా వృద్ధులు కనిపిస్తారు, దిగులుగా యువకులు కనిపిస్తారు. వారే ఎక్కువ సమయం దిగులుగా ఉంటారు. ఇక ఇంకొక వైపు పిల్లలు అనుక్షణం వారు సంతోషంగా ఉంటారు, దిగులు అనేది ఉండదు వారికి. కారణం ఏమిటి? ఇప్పుడు మీరంటారు ఇది ఎంతో సులభమైన విషయం అని. పిల్లల్లో అంతగా అర్థం చేసుకునే గుణం ఉండదు. జీవితంలో రాబోయే సమస్యల్ని అర్థం చేసుకునేంతగా, కఠినత్వాన్ని అలాగే బాధ్యతని అర్థం చేసుకునేంతగా. ఇక్కడ విషయం అది కానే కాదు. వృద్ధుల విషయంలో మనం మాట్లాడుకుంటే వృద్ధులు వారికి గడిచిపోయిన వాటిని గుర్తు చేసుకుంటూ సమయాన్ని గడిపేస్తూ ఉంటారు. ఇక యువకులు వారి భవిష్యత్తు సమయం గురించి ఆలోచిస్తూ ఈ సమయంలో దిగులు పడుతూ కూర్చుంటారు. కానీ పిల్లలు కేవలం వర్తమానంలోనే జీవిస్తూ ఉంటారు. అందుకని వారు సంతోషంగా ఉంటారు. చూడండి, ఇక్కడ విషయం చాలా స్పష్టమైనది. మీరు గడిచిపోయిన కాలాన్ని మార్చలేరు. ఒకవేళ మీరు మీ భవిష్యత్తుని ఇంకా ప్రకాశవంతంగా మార్చాలి అనుకుంటే ఈ రోజు మీరు పని చేయాల్సి ఉంటుంది. ఈ రోజే మీరు కష్టపడాల్సి ఉంటుంది. కనుక మీరు మర్చిపోండి జరిగిపోయిన కాలాన్ని, భవిష్యత్తు యొక్క దిగులుని. ఆనందించండి వర్తమానాన్ని. ఎందుకంటే ఈ వర్తమాన కాలమే మీ భవిష్యత్తుని ప్రకాశవంతంగా మారుస్తుంది. ఇదే వర్తమానం రాబోయే సమయాన్ని మీ గడిచిపోయిన సమయంగా మార్చగలుగుతుంది. అది చూసి మీరు గర్వపడేలా చేస్తుంది. రాధాకృష్ణ.